సదా వసంతం భుజారవిందే భవం భవానీ సహితం నమామి. గంధోపమాలాం కృత్వాయ వారే కపాలమాలాం విశ్వేకరాయ దిగంబరాయ చ దిగంబరాయ నమః శివాయ చ నమః శివాయ. దివ్యమంగళ ఆనంద మహామంగళ కర్పూరనీరాంజన దీపం దర్శయామి, రక్షాం ధారయామి, నమస్కారం కరోమి. ఏకదంత భగవాన్ నిదానంద భగవాన్ కీ, కళ్యాణ మహానంద భగవాన్ కీ, శంకరాచార్య విద్యారణ్య స్వామి భగవాన్ కీ.
జై గణేష్ మహారాజ్ కీ జై. ఎవరైనా మీ ఫోన్లు కానీ మీ ఫోన్
నానావిధ పుష్ప పూజయామి. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే వనమాయ ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాదిరి బ్రాహ్మణోదిరి బ్రహ్మే అస్తు సదాశివం. వేదోక్త సువర్ణమంత్ర పుష్పాంజలిం సమర్పయామి. అక్షరాం సమర్పయామి. నమస్కరోమి. నమస్కరోమి. ఆత్మప్రదక్షిణ నమస్కారం కరోమి. నిమిషం దగ్గర మూడు ప్రదక్షిణాలు చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రణశ్యంతి పాపోహం పాపాత్మ పాపసంభవ త్రాహిమాం దేవ మహం నమస్కారం కరోమి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రణశ్యంతి పాపోహం పాపాత్మ పాపసంభవ త్రాహిమాం దేవ యాదేవా శనగవత్తర అంగడాసనలోమ ప్రసన్నాత్కారుణ్య భావేన రక్ష రక్షో గజానన మహానాభ్యో నమః. నమస్కారం కరోమి. ఆత్మ నమస్కారం కరోమి. పునః పూజాం కరిష్యే. చిత్రమాచ్చారయామి. చిత్రమాచ్చారయామి. చామరాం పూజయామి. ముక్తం దర్శయామి. గీతం శ్రావయామి. ఆంతర్గం ఆవయామి. అశ్వారుణామి. గజారుణామి. భక్తవిచార పుత్రవిచార రాజవిచార మంత్రవిచార అక్షరం సమర్పయామి. అనినాయకర్వాత్మకాసరంజలి మహానాభ్యో నమః. ప్రాతకాల సమయే అభిషేక అర్చన దివ్య చరణారవిందార్పణమస్తు. ఏతత్ పరమేశ్వరార్పణమస్తు. విఘ్నేశ్వరార్పణమస్తు. మహానాభ్యో నమః. అనుగ్రహ సిద్ధిరస్తు. మహానాభ్యో నమః. అనుగ్రహ సిద్ధిరస్తు. అందరూ ఒకసారి అనండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గజానంద భగవాన్ కీ, శుభం కరోతి కళ్యాణ మహాగణపతి భగవాన్ కీ, శ్రీ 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 జగద్గురు శంకరాచార్య అందే విరూపాక్ష నిత్యానంద స్వామి భగవాన్ కీ. నమః పార్వతీపతయే హర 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 మహాదేవ శంభో శంకర. అమ్మ ఫోన్లు కానీ మీ పర్సులు కానీ ఏమున్నా కానీ అందరూ కూడా భక్తులే కాబట్టి కాస్త మీ ఫోన్లు అవన్నీ కూడా జాగ్రత్త పెట్టుకోండి. యథావిధంగా స్వామివారి యొక్క దర్శనం చేసుకోండి. స్వామివారి పైన ఏమి ఇచ్చినా ఏదైతే కోరిక ఉందో కోరుకోండి. సంకల్పం ఏదైతే మంచి కోరిక ఉందో ఆ కోరిక నెరవేరాలని చెప్పేసి మొదటి ఉగాది రోజు, మొదటి రోజు మంగళవారం కోరుకున్నామంటే ఉగాది రోజు వచ్చింది. మన గణపతి యొక్క సకల సంకటాలు సకల కష్టాలు తొలగిపోయి అందరూ కూడా మంచి పాడి పంట విద్య బుద్ధి ఆరోగ్యము శ్రద్ధ నమ్మకము ధైర్యము సాహసము పరాక్రమము అన్ని తీరా అనుకూలంగా ఉండేటట్టు చూడు స్వామి అని చెప్పేసి నమస్కారం చేసుకోండి. అదేవిధముగా గత జన్మలో కానీ ఈ జన్మలో కానీ తెలిసి కానీ తెలక కానీ ఎలాంటి తప్పులున్నా కానీ క్షమించమని ఆ గణపతికి వేడుకోండి. గణపతి సంకటాన్ని తీర్చేవాడు, అనుకున్న పని నిర్విఘ్నంగా చేసేవాడు గణపతి ఒక్కడే. కాబట్టి ఆ గణపతి నమస్కారం చేసుకోండి. ముఖములో తేజస్సు వచ్చి ఆ తేజస్సు ద్వారా ఎక్కడికి వెళ్ళినా కానీ అనుకున్న పనులు కావాలని చెప్పేసి ఆ వినాయకుడికి నమస్కారం చేసుకోండి. నిదానంగా మెల్లిగా స్వామివారి దర్శనం చేసుకోండి. ఒకరొకరు అయిన తర్వాత లైన్గా రావాలి, ప్రసాదాన్ని స్వీకరించాలి. అదేవిధంగా ఎవరు కూడా భక్తులు విగ్రహం పైన ఏమి కూడా వేయకూడదు, ఎవరిని కూడా ముట్టకూడదు. స్వామివారి యొక్క ముందట హారతి ఉంటుంది, హారతి తీసుకొని నమస్కారం చేసుకోండి.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ, నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
హారతి తీసుకొని నడవండి, భగవానుడి దర్శనం చేసుకోండి, హారతి తీసుకోండి.
ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు. గణపతి లక్ష్మీ శుభం కరోతి కళ్యాణ గణపతి తీశాను. ఒక 2 నిమిషాలు.
నడవండి. హారతి తీసుకోండి.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ, నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శుభం కరోతి కళ్యాణ గణపతి దేవస్థాన.
నడవండి.
ప్రాతకాలం నుంచి నిత్య అభిషేకాలు, అర్చనలు ఇవన్నీ జరుగుతున్నాయి. కావున ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.